చిన్న బుట్ట అల్లుతున్నానండి, పిల్లలకి స్కూల్కి క్యారియర్ తీసుకుపోయే బుట్ట అనమాట. ఇది లైన్స్ లైన్స్ అల్లుతున్నాను, నిలువు లైన్స్ అనమాట. గ్రీను, పింకు, ఆరెంజ్ అట్లా లైన్స్ లైన్స్ అల్లుతున్నానండి. అడుగేసాను. చిన్న బుట్ట అల్లుతున్నానండి, పిల్లలకి స్కూల్కి క్యారియర్ తీసుకుపోయే బుట్ట అనమాట. ఇది లైన్స్ లైన్స్ అల్లుతున్నాను, నిలువు లైన్స్ అనమాట. గ్రీను, పింకు, ఆరెంజ్ అట్లా లైన్స్ లైన్స్ అల్లుతున్నానండి. అడుగేసాను. ఇది ఇప్పుడు అల్లుతా పోతున్నాను అనమాట.
యాడికి పోతున్నారు?
బాక్సులు బాక్సులు అల్లినాను కదండి బుట్ట, ఈ విధంగా బాక్సులు బాక్సులు అల్లుతున్నాను కదా. ఇది ఇప్పుడు బాక్సులు లేకోకుండా నిలువు లైన్స్ అల్లుతున్నాను అనమాట. ఇది బాక్స్ అనమాట. ఇట్లా ఇది నిలువు లైన్స్, ఇది బాక్స్, ఇది నిలువు లైన్స్, అట్లా అల్లొచ్చండి. ఇది బాక్సుల బుట్ట అనమాట, ఇది నిలువు లైన్స్ బుట్ట అనమాట. ఇంతవరకు వచ్చిందండి, ఇంకా అల్లాలి. బుట్ట అండి సగం వచ్చేసింది. ఇది లైన్స్ బుట్ట అనమాట. సగం అల్లానండి, మిగతాదంతా రేపు అల్లుతాను. టైం అయిందనమాట, ఇంటికి వెళ్ళాలి. 2 రోజులు 3 రోజులు పడుతుందండి ఒక్కొక్క బుట్ట అల్లాక. బుట్ట అంతా ఎల్లో కలరే అండి అల్లేది, మొత్తం టోటల్ అంతా ఎల్లో కలర్ అల్లుతున్నాను. ఈ లైన్స్ మటుకు ఆరెంజ్, పర్పుల్, గ్రీను ఇవన్నీ లైన్స్లు పెట్టేశాను. ఇంకా మొత్తం టోటల్ రన్నింగ్ వైర్ అంతా ఎల్లో కలరే అల్లుతున్నాను, అందుకు లైన్స్ నిలువు లైన్స్ వస్తున్నాయి అన్నీ. బుట్ట అల్లడం అయిపోయిందండి, ఇంకా కొద్దిగా అల్లితే అయిపోతుంది. బుట్ట అల్లేసానండి, నిలువు లైన్స్ బుట్ట కంప్లీట్ అయిపోయింది అనమాట. వీటికి కాడలు వేయాలన్నమాట, కాడలు వేయాలి. ఈ వైర్స్ అన్నీ లోపలికి పెట్టేసేయాల నీట్గా. ఇప్పుడు కాడలు వేసేసి ఈ వైర్స్ అన్నీ నీట్గా పెట్టేస్తానండి. బుట్ట కలర్ బాగుందండి, కాంబినేషను నిలువు లైన్స్ బుట్ట అనమాట, సూపర్గా ఉంది. తర్వాత ఇవి ఎల్లో కలర్ కాడలు వేసాను అనమాట. ఎల్లో కలర్ రన్నింగ్ వైర్ అల్లాను కదా ఇదంతా, అందుకని ఎల్లో కలర్ కాడలు వేసాను. చూడండి ఎంత బాగుందో బుట్ట అనేది.
ఇంకా వీటికి బటన్స్ పెట్టేసేయాలండి కింది సైడ్, అందుకు బటన్స్ పెట్టాలి. కాడలు నేను ఎప్పుడైనా రెండేస్తానండి. రెండేస్తే స్టిఫ్గా బాగా స్టాండర్డ్గా ఉంటుందండి. ఒక కాడేస్తే పోతుంది, అందుకు రెండు కాడలు వేస్తాను. తర్వాత ఇక్కడ నాటు కూడా పెడతాను, ఇక్కడ ఇట్లా వంగిపోకోకుండా ఉంటుంది. ఇక్కడ బటన్స్ పెడతానండి. కలర్ కాంబినేషన్ బుట్ట సూపర్గా ఉందండి ఇది చూడ్డానికి. నిలువు లైన్స్ బుట్ట అనమాట. ఎప్పుడు బాక్సులు బాక్సులు అల్లకోకుండా ఇప్పుడు నిలువు లైన్స్ వేసాను. బటన్స్ పెట్టేశానండి. ఇవన్నీ బుట్ట లోపలికి పెట్టేశాను. ఈ వైర్స్ అన్నీ నీట్గా అయిపోయిందనమాట. నీట్గా పెట్టేశాను, ఎక్కడే కానీ లేకోకుండా. బుట్ట కలర్ కాంబినేషన్ బాగుందండి. డబల్ లేయర్ వేసాను అనమాట. కాడలు పట్టుకోవడానికి కూడా బాగుంటుందండి ఇది. కాడలు కూడా పోవు అనమాట, నీట్గా ఉంటాయి. మార్కెట్ నుంచి స్వీట్ కార్న్ తెచ్చానండి ఇప్పుడే, జత 50 రూపాయలని. చూడండి స్వీట్ కార్న్ ఫుల్గా పప్పు కూడా బాగుంది నిండుగా. ఇదంతా ఒలిచేసి ఇప్పుడు ఉడకబెడతానండి స్వీట్ కార్న్. పిల్లలు వచ్చిన తర్వాత తింటారు. ఒలిచేసానండి. ఇవి చిన్న చిన్న సగానికి కట్ చేసి ఉడకబెడతాను. ఇవి పెద్దగా ఉన్నాయి కదా, కుక్కర్లో పడవు అనమాట. సాయంత్రం స్నాక్స్ మాదిరిగా తింటారు పిల్లలు. స్వీట్ కార్న్ తింటున్నామండి.